మా ఇంటి పక్క గొల్లా ఉంది, నన్ను క్షమించండి, ఇక్కడ ఉన్న గొల్లోళ్ళు ఉంటే నన్ను క్షమించండి. ఆమె మూడు బర్రెలు ఉన్నాయి. ఒక బర్రె డెబ్బై వేలు పెట్టి డెబ్బై వేలు పెట్టి లోన్లో తెచ్చుకుందంట. ఈ బర్రె పాలిస్తలేదు, నెమరేస్తలేదు, మేత మేస్తలేదు, తంతుంది. ఎవరో చెప్పిర్రట, పలానన్న ప్రార్థన చేస్తే నీ బర్రె బాగా అవుతుందంటే రూపాయి బిల్లలు బొట్టు పెట్టుకొని ఓ కొబ్బరి బట్టలు పట్టుకొని ఎగేసుకొని నా దగ్గర గొల్లామె ఈ బర్రె బాగా అవుతుందని యేసు ప్రభు నమ్ముకుంటుందేమని కొబ్బరి నాకు ప్రార్థన చేసి చెప్పి తోలిచ్చినాం. అమ్మ ఈ కొబ్బరిని తీసుకుపోయి బర్రెకు రుద్దు, కుడితిలేసి తప్పి గెట్కెళ్ళి నొట్టెళ్ళి బర్రెకు మొత్తం రుద్దు, నీ బర్రె బాగా అవుతుందని చెప్పి తోలిచ్చిన. ఆమె వెళ్ళిపోయినాక బర్రె కోసం బాగా ప్రార్థన చేసిన. దేవుని దయ వల్ల బర్రె మంచిగా అయింది, పాలు ఇస్తుంది, నెమరేస్తుంది, మేతమేస్తుంది. బర్రె మంచిగా కాగానే గొల్లామ మా ఇంటికి వచ్చి అంటుంది, అన్నా మీ దేవుడు గొప్ప దేవుడు అన్నా, నా డెబ్బై వేల బర్రె బతికిందన్నా, నేను కూడా చర్చికి వస్తా అంటే ఆమె చర్చి తీసుకొని పోయినా. ఆదివారం నాడు మంచి చర్చికి వచ్చింది. సోమవారం ఇంటికి వచ్చి అడుగుతుంది, సోమవారం ఇంటికి వచ్చి అడుగుతుంది, అన్నా అందరి చేతులల్లా ఎర్రగా నల్లగా బుక్కులు ఒప్పిస్తున్నాయి అన్నా, నా కుత్త చేతులతో చర్చికి వస్తే సిగ్గు అనిపిస్తుంది, ఒక బుక్ కొనుక్కొచ్చేవా అన్నది. అమ్మా గొల్లామ లైన్లో పడ్డదిరా, గొల్లామ యేసు ప్రభు నమ్ముకుంటట్టుందని ఆమె నమ్ముకుంటే నా నా అకౌంట్లో కోటి రూపాయలు పడతాయి, ఆమె నమ్ముకుంటే నా కిరీటానికి వజ్రం పొదగబడుతుంది, నా సార్థం నాది. ఎల్బీ నగర్ నుంచి సికింద్రాబాద్ ప్రాంతానికి పోయి నా డబ్బులు పెట్టి మూడు వందల రూపాయలు పెట్టి గొల్లామకు ఎర్ర బైబుల్ తెచ్చిచ్చిన. మంచి చర్చికి వస్తుంది, నిండా ముసుగేసుకుంటుంది, ప్రార్థన చేస్తుంది, ఏడుస్తుంది. ఇవాళ రేపు రక్షణ తీసుకుంటుంది అని లోపలనే నెల రెండు నెలలు కాగానే ఈ బర్రెకి ఏమైందో ఏమో, ఈ బర్రె పుట్టుకుమన్నది. బర్రె తెచ్చింది. బర్రె దావంగానే బైబుల్ తెచ్చి నా మొఖాన కొట్టదా? ఏందమ్మా బైబుల్ నా మొఖాన కొట్టామంటే గొల్లామంటది, నా బర్రె పోయినాక నీ బైబుల్ ఎందుకయ్యా, నా బర్రె పోయినాక నీ బైబుల్ ఎందుకయ్యా? గొల్లామ దేనికోసం నమ్ముకుంది? గొల్లామ దేనికోసం నమ్ముకుంది? ఈ రోజుల్లో క్రైస్తవులు దేనికోసం నమ్ముకుంటుండ్రు? మోకాళ్ళ నొప్పులు పోవాలని, నడుముల నొప్పులు పోవాలని, క్యాన్సర్ రోగం పోవాలని, గడ్డలు వలగాలని, పెళ్ళిళ్ళు కలగాలని, ఉద్యోగం రావాలని, పిల్లలు కావాలని, ఒక గొర్రె రెండు పిల్లలు వేయాలని, ఒక గొర్రె, ఇవన్నీ మన దేవుడు ఇస్తారా ఇవ్వడా? ఇస్తారా ఇవ్వడా? మన దేవుడు సచ్చినోని లేరంటే లేచిండు. రోగాలు వస్తాయి పోతాయి. నాకు రాదా రోగం? నీకు రాదా రోగం? ఎసన్ గారి రోగం రాలే, రాజ్బాబు గారి రోగం రాలే, దినకర్ గారి రోగం రాలే. మాట్లాడరా చెప్పరే. ఒక మాటతో చెప్పాలంటే భక్త సింగు పదివేల సంఘాలు కట్టే భక్త సింగు పది సంవత్సరాలు పడక మీదకి లేవలే. రోగాలు వస్తాయి పోతాయి. మనం యేసు ప్రభుని దేనికోసం నమ్ముకోవాలంటే ఇప్పుడు నేను దస్తే ఈడ కళ్ళు మొయ్యంగానే పరలోకమైన కళ్ళు తెరుస్తా. పరలోకం కోసం యేసు ప్రభు నమ్ముకోవాలి. కానీ యేసు ప్రభు నమ్ముకుంటే మోకాళ్ళ నొప్పులు పోతాయనో, నడుముల నొప్పులు పోతాయనో, క్యాన్సర్ రోగం పోతాయనో, పిల్లలు అయితేనో, ఉద్యోగాలు వస్తాయనో, పెళ్ళిళ్ళు అయితేనో, లేకపోతే మూటలు వస్తాయనో. మూట మూట దేనికోసం నమ్ముకుంటారు? మూట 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 అనండి.
మూట మూట. ఓ ఆయన టీవీలో ప్రవచనం చెప్తుండు, ఆయన పేరు చెప్పా, ఆమె పేరు మేరమ్మనంట. ప్రవచనం చెప్తుండు, మేరమ్మ నెత్తి మీద ఆకాశం నుంచి ఐదు వందల కట్టలు పడ్డట్టుగా కళ వచ్చిందట, దర్శనం వచ్చిందంట. కళ్ళు మూసుకొని ఇట్లా అంటుండు, గ్లోరీ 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 గ్లోరీ, ఓ నా కుమార్తె మేరీ, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మూట వచ్చే పడే. మేరమ్మ నెత్తి మీద మూటలు పడుతున్నాయంట. మేరమ్మ నెత్తి మీద.